కాస్ట్ వచ్చి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. కనకాంబరం colour lehenga, floral design and birds design కలిపి విత్ ఫాయిల్ ప్రింట్ అండి. ఇది green colour lehenga, grey colour. Hi hello అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో డోలా సిల్క్ విత్ ఫాయిల్ ప్రింట్, సెలబ్రిటీతో సహా ప్రతి ఒక్కరు కూడా బాగా ఇష్టపడే డోలా సిల్క్ lehengas అండి. Dancing doll, birds design, floral print ఇలాగా చాలా రకాలుగా lehengas అయితే వచ్చినాయి. ఇప్పుడు ఆ lehengas అన్ని కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చినాయి అని. పింక్ కలర్ అండి, చూడు ఈ కింద మనకి స్టిఫ్ గా ఉండడం కోసం అని చెప్పేసి లోపల అనేది యాడ్ చేశాడు. లైనింగ్ ఏమో ఇలా వచ్చింది, లైనింగ్ పాలిస్టర్ లైనింగ్ అండి. దీని మీదకి బ్లౌజ్ పీసు, చున్నీ చాలా హైలైట్ చేశాడండి. డాన్సింగ్ డాల్ చాలా నాకు తీసుకురాగానే ముందు నచ్చినాయి. చూడండి ఎలా వచ్చినాయి, చాలా బాగున్నాయి చున్నీలు. టూ అండ్ హాఫ్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా చున్నీ అన్నది కరెక్ట్గా సరిపోతాయి. ఇది ఇలా దీని ఫోటో గీర. ఇది బాటిల్ గ్రీన్ అండి. దీని మీద డాన్సింగ్ డాల్ అనేది చూడండి ఎలా వచ్చినాయో. సంస్కృతికి సంబంధించిన ఎలా అంటారో పల్లె పడుచులు అంటారు కదా, ఆ విధంగా వచ్చినాయండి ఇవి. బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దీని మీద వచ్చిన చున్నీ అయితే రెడ్ కలర్ ఇచ్చాడు. అంటే బార్డర్ అనేది ఇక్కడ ఇక్కడ రెడ్ కలర్ ఇచ్చాడని చెప్పేసి దీనికి చున్నీ రెడ్ కలర్లో పెట్టాడు. దానికి పికాక్ కలర్ డిజైన్ పెట్టాడు కాబట్టి పికాక్ కలర్లో ఓని అనేది దాని ఫోటో ఇలా వస్తుంది. ఇలా అండి డిజైన్ అన్నది ఇలా వస్తుంది. దీంట్లో బ్లౌజ్ పీస్ ఇలా కలర్ వచ్చి మస్టర్డ్ ఎల్లో అండి. దానికి నావీ బ్లూ డిజైన్ పెట్టాడు. అలాగే నావీ బ్లూ దుపట్టా అనేది ఇచ్చాడు. బ్లౌజ్ పీస్ వచ్చి ఇలాగా ఈ విధంగా వచ్చి floral design and birds design కలిపి విత్ ఫాయిల్ ప్రింట్ అండి. దుపట్టాకు వచ్చి విత్ టజల్స్ టజల్స్తో ఇచ్చాడు. మీకు చూపించాను కదా ఎలా వచ్చిందో. అందులోని red colour, green colour border, red colour dupatta. ఇక్కడ ఎలిఫెంట్ మధ్యలో ఎలిఫెంట్ కూడా గ్రీన్ కలర్లోనే పెట్టాడు. ఇది ఒక డిజైన్. గ్రే కలర్, గ్రే కలర్కే పింక్ కలర్ బార్డర్తో ఎలిఫెంట్స్ అనేవి కొంచెం పెద్ద పెద్దగా ఇచ్చాడు అనమాట. Grey colour floral with birds కలిపి ఉన్నాయండి డిజైన్ ఇది. Peacock colour lehenga, maroon colour, maroon colour dupatta. ఈ ఫోటో ఎలా వచ్చిందో సేమ్ అదే డిజైన్. ఈ డిజైన్స్ ఉన్నాయి కదా, అదే ఫ్లోరల్ డిజైన్ విత్ బర్డ్స్ కలిపి ఉన్నాయి కదా, ఆ డిజైన్స్ లో అయితే లెహంగా ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ పీస్ కూడా అదే కలర్ పెట్టేసాడండి. అంటే నేను ప్యాకింగ్ లోంచి బయటికి తీయలేదు కదా, వాటికి ఇచ్చినట్టే వీటికి కూడా ఇచ్చుకున్నాను, కానీ వీటికి కొంచెం మార్చాడు అనమాట. చూడండి గ్రీన్ కలర్ లెహంగా ఎంత ఎక్సలెంట్ గా ఉందో. Magenta pink border, big border వచ్చింది.
బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా ఇచ్చాడు. ఇది హ్యాండ్స్కి వస్తుంది అన్నమాట. దీనికి దుపట్టా టెజల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ కనకాంబరం కలర్ లెహంగా, బార్డర్ ఏమో వైన్ కలర్ కూడా వైన్ కలర్లో ఇచ్చాడు. బ్లౌజ్ పీస్ మాత్రం ఇప్పుడు లెహంగా ఏ కలర్ అయితే వచ్చిందో కనకాంబరం రంగులో అదే బ్లౌజ్ పీస్ పెట్టాడు. గ్రీన్ కలర్ అండి ఇది. ఇంకో దాని ఫోటో. దుపట్టా వచ్చి గ్రీన్ కలర్లోనే పెట్టాడు. ఇది గ్రీన్ కలర్ లెహంగా. ఈ వీడియోలో ప్రత్యేకంగా lehengas అయితే మీకు చూపించానండి. కాస్ట్ వచ్చి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. కావాలనుకుంటే కనుక ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. కాస్ట్ చాలా చాలా రీజనబుల్, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అనేది మెన్షన్ చేశాను, స్క్రీన్ షాట్ తీసుకోండి, పంపించండి. ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తానండి. వాయిస్ రికార్డ్లోనైనా పెట్టండి, లేదంటే మెసేజ్ అయినా పెట్టండి. అలాగే ఇప్పుడు నేను చూపించినవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి. కావాలి అని అనుకున్న వాళ్ళకి వీడియో కాల్ చేసి అందులోనే మీకు డ్రెస్ ఎలా వస్తుంది అన్నది ఓపెన్ చేయమంటే ఓపెన్ చేసి చూపిస్తాము. కాకపోతే ఫొటోస్ మాత్రం సెండ్ చేయము. ఫొటోస్ ఎవరికి సెండ్ చేయట్లేదండి. ఫొటోస్ అవి తీయడం వల్ల పని వేస్ట్ అవుతుంది, టైం చాలా తీసుకుంటుంది. అందుకని ఫొటోస్ అయితే పెట్టట్లేదు. కొంతమంది మేడమ్స్ కూడా ఫోన్ చేసి ఫొటోస్ పెట్టమంటున్నారు, ఫొటోస్ అయితే పెట్టలేదండి. నేను video call direct video call చేసి మీకు అందులోనే మీకు ఏ డిజైన్ వచ్చిందో చెప్పండి, నా డిజైన్ తీసి మీకు లెహంగా అనేది ఎలా వచ్చిందో, దాని దుపట్టా ఎలా వచ్చిందో, బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో నేను అన్ని కూడా క్లియర్గా మీకు చూపిస్తాను. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. కావాలనుకున్న వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ పైన మెన్షన్ చేశాను, దానికి సెండ్ చేయండి. సెండ్ చేసి నేను ఇప్పుడు ఒక పది నిమిషాలు, ఒక పావు గంటలో, ఒక అరగంటలో మీకు ఎలాగ ఒక గంటలో అయినా సరే మీకు రిప్లై అయినా వస్తుంది. రెండు సంవత్సరాలు ఉన్న వీడియోలు తీసి ఇప్పుడు పెట్టి దాని లింకులు పెట్టమంటే అవి షార్ట్లో ఉన్న వీడియోలు ఫుల్ వీడియో లింకులు రావండి. అందుకని చెప్పేసి నేను వాళ్ళకి సమాధానం చెప్పే టైం లేక నేను రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నాను. అందుకని చెప్పేసి మీరు చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఇప్పుడు అప్లోడ్ చేసిన ఏమైనా ఉంటే కనుక నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇప్పుడు ఉంటే ఒకవేళ చేయమంటే చేస్తాం, కాకపోతే మళ్ళీ ఆ సారీస్ రావాలి. అలాగే అలాంటి సారీస్ కావాలని అడుగుతున్నారు, అప్పుడు వెళ్ళిపోయిన సారీస్ ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. దాని గురించి అలాంటివి రావడం కూడా కష్టం అండి. ఒకవేళ ఉంటే కనుక నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు పండగ టైం కదా, ఫుల్గా వర్క్లో అయితే ఉన్నాము. కాకపోతే ఇప్పుడు ఇవి మాకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి రిప్లై అనేది వెంటనే వస్తుంది. ఒక గంట అరగంటలో మీకు రిప్లై అనేది వస్తుంది. ఎప్పుడో టూ ఇయర్స్ సంబంధించిన వీడియో వీడియోకి సంబంధించిన అందులో స్క్రీన్ షాట్లు తీసుకుని పెడితే నాకు నీకు రిప్లై అయితే ఇంతేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి. Thank you for watching my video. Bye.